హాయ్ అండి, బాగున్నారా? ఇంక ఈ వీడియో ఏమంటే ఇంక మా పెళ్లి రోజు తర్వాత కదా మిచౌ తుఫా మిచౌ తుఫాన్ వచ్చింది. ఇంకా తర్వాత రోజు నుంచి ఇంకా అప్పటి నుంచి అయితే ఆ వీడియో పెడతా ఉన్నాను చూడండి. ఇంకా నా ఇంకా కూడా ఉంది. ఏంది అంటే ఇంకా మాకు నాలుగు రోజులు కరెంట్ లేదు, పగలు రాత్రి. తర్వాత ఎన్ని రోజులు కరెంట్ ఇచ్చారు, నీళ్ళు ఎట్లాగ చేసాము అవన్నీ కూడా పెడతాను చూడండి. ఇదేమంటే ఇంక నా పెళ్లి రోజు మరుసటి రోజు నుంచి మబ్బు నల్లగా ఉండటం, గాలి కొట్టడం అట్లా ఉండింది. ఇంక ఈ వీడియో నేను పెట్టలేదు, ఇంక నా అది మిస్ అయిపోయి ఉండింది. ఇంక దీంట్లో కలిపి పెడతా ఉన్నాను చూడండి.
ఉదయం కల్లా ఇలా ఉంది, పట్టలన్నీ తెగిపోయినాయి. ఈ నిన్న ఊడిపోతే మా అబ్బాయి చేత కూడా కట్టించాను, అయినా ఈ పట్టంతా ఊడిపోయింది. ఇది కట్టించా ఇక్కడ, అయినా ఊడిపోయింది. ఉదయం కల్లా ఇలా ఉండదు. వాన వర్షం పడతా ఉంది, గాలి, చెట్లన్నీ వారిపోయి ఉన్నాయి. కాఫీ పెట్టుకుంటాం. మా స్నోపీ ఇక్కడ పడుకో ఉంది. స్నోపీ ఏం చేస్తున్నావు? వర్షం పడుతుందా? గాలి కొడుతుందా? వర్షం ఏది? ఇక్కడ కూర్చునేసేవాళ్ళే కానీ మంచం తడిసిపోయి ఉంది. వాన చూడటం అదిగో తడిసిపోయి ఉంది. ఇక్కడ కూర్చొని చూస్తూ ఉంటారు ఈ వాన్ని. స్నూపీ జున్ను మంచం తడిసిపోయింది. ఏంది మా మా జున్నోడు చూడండి, వీళ్ళు ఇంకా లేలేదు నిద్ర. మా జున్నోడు కిరణ్ కాళ్ళ కాడ పడుకో ఉన్నాడు. కాఫీ పెట్టుకుంటాము. అంట్లు తోమేసి ఇట్లాగా షింకులో ఇట్లా పెట్టేసుకున్నాను, ఆరుతూ ఉంటాయని. నిన్న బిర్యానీ చేశాను కదా, ఇది ఉంది. రాత్రి వేసేస్తాను అన్నాను, అన్నం తింటావారా కిరణా అన్నాను. ఏమో మా చెప్పలేను అన్నాడు. ఆరు గంటలప్పుడు తిన్నాడు. అప్పుడు ఆరు గంటలప్పుడు ఇంకా నా వాడి కోసమని ఉంచి పెట్టా కొంచెం, లేదంటే కుక్కలకి వేసేసి ఉంటున్నాం రాత్రి. అప్పటికి కొంచెం కుక్కలకు కూడా వేసాను. కాఫీ పెట్టుకుంటాను. థమ్స్అప్ కూడా ఇట్లానే ఉంది కొంచెం. పూలు దేవుడి కన్నా ఇట్లా పెట్టేసుకుంటా.
మేగడ కట్టేసింది. ఇదంతా తీసేస్తా ఇప్పుడు. మేగడి తీసేసాను. ఇది ఇప్పుడు ఎలా చేయను, ఎందుకు అంటే ఇంకా నా మనకు సంక్రాంతి అవి పండుగలు వస్తున్నాయి కదా, ఆ పండగకి నెయ్యి అయితే కావాలి. ఎందుకు అంటే మైసూర్పాకు చేయమంటాడు మా ఆయన, మైసూర్పాకులో వేసి నెయ్యి చెయ్య అంటుంటాడు. అందుకోసమని ఇంకా పండగకి అయితే తీసి అప్పుడు తీసుకుంటాను నెయ్యి. ఇలాగా ఈ మేగడ ఇట్టే ఉంచేస్తాను, మూతేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా జనవరి ఆ టైంలో తీసేసుకున్నానంటే మనకి నెయ్యి వచ్చేస్తుంది. పాలు పెట్టేస్తున్నాను. ఫస్ట్ స్నూపీకి జున్నుకి ఇచ్చేస్తాను, అవి తాగుతాయి, ఇంకా కొంచెం వేడెక్కుతాయి. అప్పుడు మేము కాఫీ పెట్టుకుంటాము. ఇది మేగడి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. పాయసంలోకి అట్లాగా దీపారాధనకి అన్నిటికి కూడా కావాలి, మైసూర్పాకులోకి. అందుకని ఇదంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు జనవరి అప్పుడు అయితే చేసుకుంటాను. స్నూపీ పొద్దంట, జున్ను అయితే తాగుతూ ఉన్నాడు. దామా బయట తాగువా? ఏమి నాన్న లేపాలా? నాన్న లేపాలా? నాన్న లేపితే తాగుతా? నాన్న లేపితే తాగుతా? అయ్యా యో లేయా, దాని నాన్న లేస్తున్నాడు బయట. ఆమె పాలు తాగలే, నువ్వు లేలేదంట. నాన్న లేయాలా అనేసి పక్కన వచ్చి కూర్చునేసింది. దాయా పాలు కాసేస్తున్నానా, టీ కాఫీ తెస్తానా? ఏ చాలు బాయా, చాలుదా? జునా జును జున్ను చూడు, చాలు బాయా, చాలా తాగలేదు. ఈ పక్కన పెట్టేస్తాను, ఆనగా ఇస్తాను. తడిసి మంచం తడిసిపోయి ఉంది అనేసి సీట్లు జుడేసుకున్నాడు. అయినా కానీ వర్షం పడి సీట్ తడిసిపోయింది. ఏం మా స్నూపీ గాలి కొడుతుందా? గాలి కొడుతుందంటే స్నూపీ చూడా.
ఆ బాత్రూంలో కొడుతుంది.
ఇదిగో ఇది వేసుకున్నావా చూడు ఎట్టయిపోయిందో, మళ్ళా ఎత్తుకుంది. మబ్బు నల్లగా పట్టేసింది. తింటున్నాయ్యా పాపం ఈ కుక్కలా, పాపం తడిసిపోతాయా.
తింటున్నది.
అన్నము ఉండింది కదా, అదంతా వేసేసాను, తింటా ఉన్నాయి. బయట కుక్కలు అన్నం ఉండింది కదా బిర్యానీ, స్నూపీ వాళ్ళు వదిన కూడా ఉండింది, అవి తినవు ఇంక మరుసటి రోజుకి. అంతా కలిపేసి కుక్కలకి వేసేసా బయట. అయితే తింటా ఉన్నాయి పాపం, వర్షం పడతా ఉంది, పెద్ద వర్షం వర్షం.
ఉండలేదు ఉండలేదు ఉండలేదు.
మబ్బు చూడే నల్లగా ఉంది. ఎంత అయింది టైమా? ఏడు పది అయింది. టైం చూడండి ఏడు పది. మబ్బు చూడండి నల్లగా ఉంది, ఎంత నల్లగా ఉందో చూడండి.
బయటికి వెళ్ళి ఇంకా
వద్దు, ఫోన్ మీద పడిపోతున్నాయి నీళ్ళు. అబ్బో గాలి ఎక్కుతుంది.
ఉండు.
రాత్రి అంతా పడతానే ఉన్నింది, అసలు ఆగను కూడా ఆగలే, అసలు వర్షం అయితే పడతానే ఉన్నింది, సమ్మలేదు.
ఇబ్బంది అత్త పోతుంది, గొంతు కూడా తీసుకుంది.
ఇప్పుడన్నా నేను వీడియోస్ తీసి పెడుతున్నాను కానీ అంతకు ముందు అయితే అసలు ఎట్లా ఉండేదంటే మాకు ఏంది కిటికీ తలుపులు కూడా లేవు అసలు. ఆ నుంచి టీవీ కాడ నుంచి అట్లా కారిపోయేది నీళ్ళు. తర్వాత పట్ల కట్టి ఉండేది, మాకు కిటికీలు లేవు, అదొకటి చేయలే మా అత్తమ్మ, కిటికీలు లేవు. ఇంకా పట్టలు కట్టుకుంటే ఆ నీళ్లు ఇట్లాగే గాలి కొట్టేసి ఆ టీవీ కాడ అంతా కారిపోయి కింద దాకా వచ్చేసేది. ఇప్పుడేమంటే మా ఆయన ఇట్లా చేశాడు, ఏందయ్యా ధర్మాకోలు అట్లాగా కట్ చేసి అట్లాగ పెట్టేశాడు.
ధర్మాలు
ఇప్పుడు వర్షం అయితే ఏం పడదు. వెనకాల పుల్లలు ఊడిపోతాయి ధర్మాకోలి. తర్వాత మా ఆయన కిరణ్ పోయేసి అవన్నీ పెడతా ఉంటాడు పాపం, నిచ్చెన తెచ్చి ఎవరికొకరు ఎవరికొకరు ఉంటాయి, ఎవరో ఒకరి దగ్గర ఉంటాయి ఇక్కడ నిచ్చెనలు అయితే, అవి తెచ్చేసి నిచ్చెనలు తెచ్చేసి పెట్టేస్తాడు పాపం పుల్లలు మా అబ్బాయి అయితే. రాత్రి గాలికి పటపట అంటుండింది, ఊడిపోయిందేమో ధర్మాకోలు అనుకున్నా, అదేం ఊడలేదు ఉదయం లేచి చూస్తే.
ఏంది?
అందరూ కాఫీలు తాగారా? మాకు ఈ వర్షం చూడండి ఎలా ఉందో.
ఈ వీడియోలో మనకి
మాకు ఇంకా సముద్రం దగ్గర కదా, గాలి ఎక్కువ ఉంటుంది.
వీడియోకి సంబంధించి దాని గురించి కూడా క్లారిటీ ఇస్తాను. అదేవిధంగా మనకి మహమ్మద్ రజా సార్ నుంచి అయితే మరొక కొత్త వీడియో అనేది వచ్చింది, థర్టీ సెకండ్స్ వీడియో. అది కూడా మనకి సూపర్ కార్ మజిలీ అంటే కార్ రేసింగ్ మనం ఆల్రెడీ చూసాం కదా, దానికి సంబంధించిన థర్టీ సెకండ్స్ వీడియో అనేది వచ్చింది. అది కూడా ఒకసారి ఎవరైనా ట్విట్టర్ ఫాలో అయిన వాళ్ళు ఉంటే తప్పకుండా ఆయన చేసిన వీడియో కూడా చూసి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎవరైనా చూడకపోతే ఒకసారి వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఫౌండర్స్ మనం ఇక్కడ గమనించినట్లయితే కొంతమంది ఇంకా పేమెంట్స్ అనేవి ఫెయిల్ అవ్వడం కానీ ఎర్రర్స్ రావడం కానీ జరుగుతూ ఉన్నాయి. ఫైనాన్స్ కానీ ఫైనల్ కానీ ఫైనల్ ఇలా కొన్ని రకాల ఎర్రర్స్ వస్తున్నాయి.
ఈ కాఫీ పొడి అంతకుముందు నిండుగా ఉండేది, ఇప్పుడైతే కొంచెం వచ్చేస్తుంది. బ్రూ అయితే కొంచెం వచ్చేస్తుంది. అందుకని నేను మొన్న నెల్లూరు పోయి సామాన్ తెచ్చుకున్నాను కదా నోములప్పుడు, అప్పుడైతే ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను వంద గ్రాములది. ఒక డబ్బాలు అయితే పోసి పెట్టుకున్నాను, దీంట్లో దీంట్లో పోసి పెట్టుకున్నాను. అయిపోయింది. అయిపోయేసరికి తోమేసి ఆరబెట్టేసుకున్నాను, ఇంకోసారి తెచ్చి పోసుకోవచ్చులని. తర్వాత ఈ ప్యాకెట్లు తెచ్చుకున్నాను. ఇద్దరికి కూడా రావట్లే అసలు బ్రూ ప్యాకెట్ అయితే. బయట వర్షం పడతా ఉంది, ఇంట్లోనే కూర్చున్నాము. మా ఆయన నిల్చుకొని తాగుతా ఉన్నాడు. ఉదయం కల్లా ఇలా ఉంది, పట్టలన్నీ తెగిపోయినాయి. ఈ నిన్న ఊడిపోతే మా అబ్బాయి చేత కూడా కట్టించాను, అయినా ఈ పట్టంతా ఊడిపోయింది. ఇది కట్టించా ఇక్కడ, అయినా ఊడిపోయింది. ఉదయం కల్లా ఇలా ఉండదు. వాన వర్షం పడతా ఉంది, గాలి, చెట్లన్నీ వారిపోయి ఉన్నాయి. కాఫీ పెట్టుకుంటాము. మా స్నోపీ ఇక్కడ పడుకో ఉంది. స్నోపీ ఏం చేస్తున్నావా? వర్షం పడుతుందా? గాలి కొడుతుందా? వర్షం ఏది? ఇక్కడ కూర్చునేసేవాళ్ళే కానీ మంచం తడిసిపోయి ఉంది. వాన చూడటం అదిగో తడిసిపోయి ఉంది. ఇక్కడ కూర్చొని చూస్తూ ఉంటారు ఈ వాన్ని. స్నూపీ జున్ను మంచం తడిసిపోయింది. ఏంది మా మా జున్నోడు చూడండి, వీళ్ళు ఇంకా లేలేదు నిద్ర. మా జున్నోడు కిరణ్ కాళ్ళ కాడ పడుకో ఉన్నాడు. కాఫీ పెట్టుకుంటాము.
అంట్లు తోమేసి ఇట్లాగా షింకులో ఇట్లా పెట్టేసుకున్నాను, ఆరుతూ ఉంటాయని. నిన్న బిర్యానీ చేశాను కదా, ఇది ఉంది. రాత్రి వేసేస్తాను అన్నాను, అన్నం తింటావారా కిరణా అన్నాను. ఏమో మా చెప్పలేను అన్నాడు. ఆరు గంటలప్పుడు తిన్నాడు. అప్పుడు ఆరు గంటలప్పుడు ఇంకా నా వాడి కోసమని ఉంచి పెట్టా కొంచెం, లేదంటే కుక్కలకి వేసేసి ఉంటున్నాం. రాత్రి అప్పటికి కొంచెం కుక్కలకు కూడా వేసాను. కాఫీ పెట్టుకుంటాను. థమ్స్అప్ కూడా ఇట్లానే ఉంది, కొంచెం పూలు దేవుడి కన్నా ఇట్లా పెట్టేసుకుంటా. మేగడ కట్టేసింది, ఇదంతా తీసేస్తా ఇప్పుడు. మేగడి తీసేసాను. ఇది ఇప్పుడు అలా చేయను, ఎందుకు అంటే ఇంకా నా మనకు సంక్రాంతి అవి పండగలు వస్తున్నాయి కదా, ఆ పండగకి నెయ్యి అయితే కావాలి. ఎందుకు అంటే మైసూర్ పాకు చేయమంటాడు మా ఆయన, మైసూర్ పాకులో వేసి నెయ్యి చెయ్య అంటుంటాడు. అందుకోసమని ఇంకా పండగకి అయితే తీసు అప్పుడు తీసుకుంటాను నెయ్యి. ఇలాగా ఈ మేగడ ఇట్టే ఉంచేస్తాను, మూతేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా జనవరి ఆ టైంలో తీసేసుకున్నానంటే మనకి నెయ్యి వచ్చేస్తుంది. పాలు పెట్టేస్తున్నాను. ఫస్ట్ స్నూపీకి జున్నుకి ఇచ్చేస్తాను, అవి తాగుతాయి, ఇంకా కొంచెం వేడెక్కుతాయి. అప్పుడు మేము కాఫీ పెట్టుకుంటాము. ఇది మేగడి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఇదేమంటే మనకి పాయసంలోకి అట్లాగా దీపారాధనకి అన్నిటికి కూడా కావాలి, మైసూర్ పాకులోకి. అందుకని ఇదంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు జనవరి అప్పుడు అయితే చేసుకుంటాను. స్నూపీ పొద్దంట, జున్ను అయితే తాగుతూ ఉన్నాడు. దామా బయట తాగువా? తాగువా? ఏమి నాన్న లేపాలా? నాన్న లేపాలా? నాన్న లేపితే తాగుతా? నాన్న లేపితే తాగుతా? అయ్యా యో లేయా. దాని నాన్న లేస్తున్నాడు బయట. ఆమె పాలు తాగలే, నువ్వు లేలేదంట.
నాన్నలేయాలా అనేసి పక్కన వచ్చి కూర్చునేసింది. దాయా పాలు కాసేస్తున్నానా, టీ కాఫీ తెస్తానా? ఏ చాలా బాయా జునా జును జున్ను చూడు చాలు బాయా చాలా తాగలేదు. ఈ పక్కన పెట్టేస్తాను, ఆనగా ఇస్తాను. తడిచి మంచం మంచం తడిసిపోయి ఉంది అనేసి సీట్లు జుడేసుకున్నాడు. అయినా కానీ వర్షం పడి సీట్ తడిసిపోయింది. ఏం మా స్నూపీ గాలి కొడుతుందా? గాలి కొడుతుందంటే స్నూపీ చూడ.
ఆ బాత్రూంలో కొడుతుంది.
ఇదిగో ఇది వేసుకున్నావా చూడు ఎట్టయిపోయిందో, మళ్ళా ఎత్తుకుంది. మబ్బు నల్లగా పట్టేసింది. తింటున్నాయి అయ్యా పాపం ఈ కుక్కలా, పాపం తడిసిపోతాయి.
తింటలేదు.
అన్నము ఉండింది కదా అదంతా వేసేసాను, తింటా ఉన్నాయి. ఉండింది కదా బిర్యానీ, స్నూపీ వాళ్ళు వదిన కూడా ఉండింది, అవి తినవు ఇంక మరుసటి రోజుకి. అంతా కలిపేసి కుక్కలకి వేసేసా బయట. అయితే తింటా ఉన్నాయి పాపం, వర్షం పడతా ఉంది, పెద్ద వర్షం వర్షం.
ఉండలేదు ఉండలేదు ఉండలేదు.
మబ్బు చూడే నల్లగా ఉంది. ఎంత అయింది టైమా? ఏడు పది అయింది. టైం చూడండి ఏడు పది. మబ్బు చూడండి నల్లగా ఉంది, ఎంత నల్లగా ఉందో చూడండి.
బయటకు ఇంకా
వద్దు, ఫోన్ మీద పడిపోతున్నాయి నీళ్ళు. అబ్బో గాలి ఎత్తుకుంది.
ఉండు,
రాత్రి అంతా పడతానే ఉన్నింది, అసలు ఆగను కూడా ఆగలే, అసలు వర్షం అయితే పడతానే ఉన్నింది.
ఇబ్బంది అక్క పెట్టుకోవాలి, సొంత తీసుకుంది
సమ్మలేదు. ఇప్పుడన్నా నేను వీడియోస్ తీసి పెడుతున్నాను కానీ అంతకుముందు అయితే అసలు ఎట్లా ఉండేదంటే మాకు ఏంది కిటికీ తలుపులు కూడా లేవు అసలు. ఆడ నుంచి టీవీ కాడ నుంచి అట్లా కారిపోయేది నీళ్ళు. తర్వాత పట్ల కట్టి ఉండేది, మాకు కిటికీలు లేవు, అదొకటి చేయలే మా అత్తమ్మ, కిటికీలు లేవు. ఇంకా పట్టలు కట్టుకుంటే ఆ నీళ్లు ఇట్లాగే గాలి కొట్టేసి ఆ టీవీ కాడ అంతా కారిపోయి కింద దాకా వచ్చేసేది. ఇప్పుడేమంటే మా ఆయన ఇట్లా చేశాడు, ఏందయ్యా ధర్మాకోలు అట్లాగా కట్ చేసి అట్లా పెట్టేశాడు.
ధర్మాలు
ఇప్పుడు వర్షం అయితే ఏం పడదు, ధర్మాకోలు పెట్టేసేసరికి నీళ్ళు అయితే రావు.
నాయన.
వెనకాల కర్పూరాలు పెడతారు, ఈ గాలికి అప్పుడప్పుడు ఊడిపోతుంటాయి. మా అబ్బాయి నిచ్చెన వేసుకొని అట్లాగా అయితే కడతా ఉంటాడు, వెనకాల పెట్టేస్తుంటాడు గాలికి ఊ ఊడిపోకుండా. వెనకాల పుల్లలు ఊడిపోతాయి ధర్మాకోలి. తర్వాత మా ఆయన కిరణ్ పోయేసి ఎవరో ఒకరి దగ్గర ఉంటాయి ఇక్కడ నిచ్చెనలు అయితే, అవి తెచ్చేసి నిచ్చెన తెచ్చేసి పెట్టేస్తాడు పాపం పుల్లలో మా అబ్బాయి అయితే. రాత్రి గాలికి పటపట అంటున్నది, ఊడిపోయిందేమో ధర్మాకోలు అనుకున్నా, అదేం ఊడలేదు. ఉదయం లేచి చూస్తే.
ఏం లేదు.
అందరు కాఫీలు తాగారా? మాకు ఈ వర్షం చూడండి ఎలా ఉందో.
ఈ వీడియోలో మనకి
మాకు ఇంకా సముద్రం దగ్గర కదా, గాలి ఎక్కువ ఉంటుంది.
పేఅవుట్ సంబంధించి దాని గురించి కూడా క్లారిటీ ఇస్తాను. అదేవిధంగా కొంతమంది ఇంకా పేమెంట్స్ అనేవి ఫెయిల్ అవ్వడం కానీ ఎర్రర్స్ రావడం కానీ జరుగుతూ ఉన్నాయి. ఫైనాన్స్ కానీ కానీ ఇలా కొన్ని రకాల ఎర్రర్స్ వస్తున్నాయి.
ఈ కాఫీ పొడి అంతకుముందు నిండుగా ఉండేది, ఇప్పుడైతే కొంచెం వచ్చేస్తుంది. బ్రూ అయితే కొంచెం వచ్చేస్తుంది. అందుకని నేను మొన్న నెల్లూరు పోయి సామాన్ తెచ్చుకున్నాను కదా నోములప్పుడు, అప్పుడైతే ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను వంద గ్రాములది. ఒక డబ్బాలు అయితే పోసి పెట్టుకున్నాను, దీంట్లో దీంట్లో పోసి పెట్టుకున్నాను. అయిపోయింది. అయిపోయేసరికి తోమేసి ఆరబెట్టేసుకున్నాను, ఇంకోసారి తెచ్చి పోసుకోవచ్చులని. తర్వాత ఈ ప్యాకెట్లు తెచ్చుకున్నాను. ఇద్దరికి కూడా రావట్లే అసలు బ్రూ ప్యాకెట్. బయట వర్షం పడతా ఉంది, ఇంట్లోనే కూర్చున్నాము. మా ఆయన అయితే నిల్చుకొని తాగుతా ఉన్నాడు. పాపేదా స్నూపీ? పాపేదా స్నూపీ? పాప వస్తుందనా? పాప ఇప్పుడు ఏడొస్తుంది? నేను కదా వచ్చి వెళ్ళింది ఊరికే. పాప ఎక్కడుంది? లేదు రాలా, అటు చూస్తా ఉంది వచ్చిందేమో అని. ఇంకో నాన్న తీసుకుపోయి అత్తగారింటికాడ వదిలేసి వచ్చాడు. మిద్దిపై చూడండి ఎలా ఉందో.
గాలి భలే కొడుతుంది. అంటులు దోమేసాను, ఇక్కడ పెట్టేశాను. గాలి చూడండి ఎట్లా కొడతా ఉందో, చాలా ఎక్కువగా ఉంది. మాకు బీచ్ దగ్గరేను, అందుకోసం గాలి ఎక్కువగా ఉంటుంది. ఇంక నీ బియ్యం కూడా కడిగేసి నానబెట్టేస్తాను. ఓ దన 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 కొట్టి.
నెక్స్ట్ వీడియో కూడా పెడతా ఫ్రెండ్స్. వాతావరణం ఎలా ఉండిందో, మాకు ఎంత గాలి కొట్టింది, మాకు ఎలా ఎలా ఏ పరిస్థితిలో ఉన్నాము. నేను నెల్లూరు నుంచి ఇక్కడ నుంచి ఇందుకూరుపేట నుంచి నెల్లూరు దాకా కూడా తీసాను వీడియో. ఎందుకంటే చెట్లు పడిపోయినాయి అని చెప్తా ఉన్నారు. అవి ఎలా పడిపోయి ఉన్నాయి, ఏంది, ఎంత పెద్ద చెట్లు అనేసి కూడా తీసాను నేను వీడియో. ఆ వీడియో కూడా పెడతాను, చూస్తూ ఉండండి ప్రతి ఒక్క వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.